ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీతం రచయిత అందెశ్రీ కన్నుమూశారు. హైదరాబాద్లో లాలాగూడలోని నివాసంలో ఉదయం ఒక్కసారిగా ఆయన కుప్పకూలిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆయన్ను గాంధీ హాస్పిటల్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు చనిపోయారని గాంధీ హాస్పిటల్ డాక్టర్లు ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర గీతంతో పాటు ఎన్నో ఉద్యమ పాటలను రాశారు అందెశ్రీ. ప్రజా ప్రకృతి కవిగా అందెశ్రీకి పేరుంది. ఇక గాంధీ హాస్పిటల్ వద్ద నుంచి రాంప్రసాద్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ ఎటువంటి పరిస్థితి ఉంది, కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
తెలంగాణ కవి రచయిత అందెశ్రీ కొద్దిసేపటి క్రితమే చనిపోవడం జరిగింది. మనం చూస్తే అందెశ్రీ రోజువారుగానే నిద్రలేసిన అనంతరం ఈరోజు ఉదయం ఆరున్నర గంటలకు ఇంట్లో ఒక్కసారిగా కుప్పకూలడంతో కుటుంబ సభ్యులైతే అందెశ్రీని గాంధీ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. గాంధీ ఆసుపత్రికి తీసుకొచ్చిన అనంతరం చికిత్స చేస్తున్న క్రమంలో ఇటు అందెశ్రీ మృతి చెందినట్లయితే గాంధీ వైద్యులు ప్రకటించినారు. ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అందెశ్రీ ప్రాణాలు కోల్పోయినట్లయితే తెలుస్తా ఉంది. ముఖ్యంగా మనం చూస్తే అందెశ్రీకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ గీతాన్ని రచించినటువంటి అందెశ్రీ అయితే తెలంగాణ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోతాడని తెలుసు మనకు. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే అందెశ్రీ మృతి పట్ల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా నాయకులందరూ కూడా సంతాపాన్ని తెలుపుతున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అందెశ్రీ ఒకసారి వివరాలు మనం గమనిస్తే ఇటు సిద్దిపేట జిల్లాలోని రేబర్తిలో జన్మించినటువంటి అందెశ్రీ పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన జన్మించారు. అంతేకాకుండా ఇటు జయ జయ తెలంగాణ గీతం రచించినటువంటి అందెశ్రీ అయితే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాడని చెప్పవచ్చు. అంతేకాకుండా ఇటు తెలంగాణ గీతాన్ని రచించిన అందెశ్రీకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే కోటి రూపాయల పురస్కారం కూడా అందించడం జరిగింది. అందెశ్రీ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని వర్గాలను కూడా తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించే విధంగా చైతన్యపరచడంలో తనదైన శైలిలో సేవలు అందించినటువంటి అందెశ్రీ మరణం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా దిగ్భ్రాంతి వ్యక్తపరిచింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర గేయాన్ని అంటే మనం ప్రతిరోజు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు తెలంగాణ జాతీయ గీతంగా చెప్పవచ్చు. సో తెలంగాణ గీతాన్ని కూడా ఆవిష్కరించినటువంటి అందెశ్రీ దాని గుర్తింపు వచ్చిన కేవలం రెండు సంవత్సరాల్లోనే ఈ యొక్క మరణ వార్త అయితే తెలంగాణ ప్రజలు జీర్ణించుకునేటటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఇటు అందెశ్రీ పలు రంగాలలో కూడా ఇటు సినిమా ఇండస్ట్రీ కానీ అదేవిధంగా ఇటు ఉద్యమంలో కానీ చాలా రంగాలలో తనదైన సేవలు అందించడం జరిగింది. అందుకు గాను అందెశ్రీకి రెండు వేల ఆరులో గంగా సినిమాకు అందె అందెశ్రీకి నంది అవార్డును తొలిసారి అందుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇటు ఒకసారి అందెశ్రీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల వివరాలు చూస్తే అందెశ్రీకి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వీరు ఇక్కడ హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి లాలాపేటలో అయితే ప్రస్తుతం నివాసం ఉంటున్నారు. ఈరోజు ఉదయం కూడా లాలాపేటలో ఉన్నటువంటి ఇంటి వద్దే ఒక్కసారిగా కుప్పకూలడంతో అయితే వెంటనే సమీపంలో ఉన్నటువంటి గాంధీ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు హుటాహుటిన తరలించడం జరిగింది. ముఖ్యంగా అంతేకాకుండా చూస్తే ఇటు అందెశ్రీకి వచ్చినటువంటి ఒక అవార్డ్స్ను మనం గమనిస్తే రెండు వేల పద్నాలుగులో Academy of Universal Global Peace డాక్టరేట్ను ఇటు కాకతీయ యూనివర్సిటీ నుంచి అందెశ్రీ అందుకోవడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల పదిహేనులో దాశరథి సాహితీ పురస్కారం అందుకున్నటువంటి అందెశ్రీ రెండు వేల పదిహేనులోనే రావూరి భరద్వాజ సాహితీ పురస్కారాన్ని కూడా కైవసం చేసుకున్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండులో అందెశ్రీకి జానకమ్మ జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం అందుకున్నటువంటి అందెశ్రీ అయితే లోక్ నాయక్ పురస్కారాన్ని కూడా అందుకోవడం జరిగింది. ఎన్నో పురస్కారాలు అందుకొని తెలంగాణ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోయేటువంటి తెలంగాణ గేయాన్ని జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేటువంటి ఒక పాటలో తెలంగాణ భవిష్యత్తును, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకృతి వనరులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని రకాల వ్యక్తులకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం యొక్క గొప్పతనాన్ని కూడా తనదైన శైలిలో రచించినటువంటి అందెశ్రీ అయితే ఇటు మరణం యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి క్రమంలో అయితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గొప్ప సాహితీవేత్త, అదేవిధంగా రచయిత అయినటువంటి ఈ యొక్క అందెశ్రీ ఆకస్మిక మరణం పట్ల అయితే దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. తెలంగాణ ఏదైతే రాష్ట్ర గీతం ఉందో జయ జయ హే తెలంగాణ రాసినటువంటి అందెశ్రీ మరణం యావత్ తెలంగాణ సాహితీ లోకానికి తీరని లోటుగా అయితే తాను పేర్కొనడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో ఇటు అందెశ్రీ అదేవిధంగా తన తన శైలిలో నేను రాసినటువంటి జయ జయ హే తెలంగాణ గేయం అనేది కోట్లాది మంది ప్రజల గొంతుకై నిలిచింది, ప్రజలందరినీ చైతన్యం కల్పించడంలో ముందు ఉంది అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి తన యొక్క గుర్తులను అయితే ఇటు స్మరించుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా అందెశ్రీతో తనకున్నటువంటి సంబంధాన్ని కూడా ఇటు ముఖ్యమంత్రి గుర్తు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర గీతాన్ని గత గత సంవత్సరం మనం చూడవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన అనంతరం అయితే కొత్తగా దానికి కొత్తగా ట్యూనింగ్స్ తీసుకొచ్చి కూడా కొత్త స్వరాలతో ఇటు తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడంతో పాటు ముఖ్యంగా ఇటు పాట రచించినటువంటి అందెశ్రీని కూడా గౌరవించడం జరిగింది. ముఖ్యంగా మనం చూస్తే తెలంగాణ రాష్ట్రంలో అందెశ్రీ మృతి పట్ల అయితే ఇప్పటికే మంత్రులు, అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, అంతేకాకుండా రాష్ట్ర రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహతో పాటు చాలామంది నాయకులు, అదేవిధంగా కవులు, కళాకారులు అందరూ కూడా అందెశ్రీ మృతి పట్ల ఇటు దిగ్భ్రాంతి వ్యక్తం చేయడంతో పాటు వారి కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. మనం ప్రస్తుతం సరే గాంధీ మార్చరీ వద్ద అయితే ఇక్కడ చూడవచ్చు, ఎమర్జెన్సీ వద్ద ఉన్నాం. మరికొద్ది సేపట్లోనే ఇటు అందెశ్రీకి సంబంధించినటువంటి మృతదేహానికి అంత్యక్రియ మనం చూడవచ్చు. మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించి తదుపరి లాలాపేటలో ఉన్నటువంటి తన నివాసానికి తరలించేందుకైతే కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ఇటు అందెశ్రీ మరణం అనేది అన్ని రాజకీయ పార్టీలతో పాటు అన్ని వర్గాల ప్రజలను కూడా కొంత దిగ్భ్రాంతిని వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే తెల్లవారుజామునే రోజువారీగానే ఇటు అందెశ్రీ తనదైన జీవన శైలిలో భాగంగా తెల్లవారుజామునే ఇటు తన ఇంటి స్థానికంగా ఉండేటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో తాను ప్రతిరోజు ఉదయం ఇటు వాకింగ్ చేసేందుకు వెళ్లాల్సి ఉండగా ఈరోజు ఉదయం ఆరున్నర గంటల ప్రాంతంలో ఒక్కసారిగా ఇంట్లో కుప్పకూలడంతో అయితే కుటుంబ సభ్యులు కూడా ఏం చేయాలో తోచని పరిస్థితిలో హుటాహుటిన పక్కనే ఉన్నటువంటి గాంధీ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ క్రమంలోనే వైద్యులు తనకు చికిత్స అందిస్తూ పరీక్షలు నిర్వహించిన అనంతరం తను ఇటు అకాల మరణం పొందినట్లు కూడా కుటుంబ సభ్యులకు తెలపడం జరిగింది. ఉదయం ఏడున్నరకు ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అందెశ్రీ మరణాన్ని ఇటు గాంధీ వైద్యులు ధృవీకరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరికొద్ది సేపట్లోనే ఇటు వివిధ రాజకీయ పార్టీల నాయకులతో పాటు కవులు, కళాకారులు అందరూ కూడా ఒక్కొక్కరుగా ఇటు గాంధీ ఆసుపత్రికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అందెశ్రీకి తన చరిత్రలోనే చిరస్మరణీయంగా నిలిచిపోయే విధంగా తనదైన శైలిలో ఇటు తెలంగాణ గేయాన్ని, అంటే తెలంగాణ రాష్ట్రంలో చిరస్మరణీయంగా ఎన్ని రోజులైనా కానీ కూడా ఇటు ఈ యొక్క అధికారికంగా ప్రకటించినటువంటి పాటగా చెప్పవచ్చు. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేటువంటి ఒక పాట ఏదైతే ఉందో దాన్ని చరిత్ర ఉన్నంత వరకు కూడా ఆ ఒక పాటను స్మరించుకునే విధంగా తనదైన శైలిలో అందెశ్రీ అందించినటువంటి ఒక గొప్ప గేయంగా కూడా చెప్పవచ్చు. సో తెలంగాణ యావత్ ప్రజానీకం కూడా గొప్ప రచయితను, కవిని కోల్పోయినటువంటి పరిస్థితి మనం ఒకసారి గమనిస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం తెలంగాణ ప్రజా యుద్ధ నౌక గద్దర్ను కోల్పోయిన సందర్భాన్ని అందరూ కూడా గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఇటు గద్దర్, అదేవిధంగా అందెశ్రీ తమదైన శైలిలో ఏదైతే భారత స్వతంత్ర పోరాటంలో అయితే ఏ విధంగా కవులు, కళాకారులు ప్రజను చైతన్యం చేశారో అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఇటు గద్దర్ పాత్ర కానీ, అదేవిధంగా అందెశ్రీ ఏదైతే రూపకల్పన చేసినటువంటి జయ జయ హే తెలంగాణ అనేటువంటి ఒక పాట ప్రజలలో చైతన్యం కల్పించడంతో పాటు తెలంగాణ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకుపోయే క్రమంలో అయితే వారు రచించినటువంటి పాటలు కానీ, ఆట పాట కళాకారులు అందరి పోరాటంతోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన క్రమంలో అందెశ్రీని మరొకసారి కూడా తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా గుర్తు చేసుకొని తన యొక్క సేవలను తెలంగాణ యావత్ తెలంగాణ సమాజం ఉన్నంత వరకు కూడా చిరస్మరణీయంగా గుర్తు చేసుకునేందుకైతే తెలంగాణ ప్రజలు ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్న వెంటనే కొంత దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. ఇటు అందెశ్రీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సంతాపం తెలిపినటువంటి సందర్భంలో మరికొద్దిసేపట్లోనే ప్రభుత్వం కూడా అన్ని రకాల ఏర్పాట్లకు కూడా సిద్ధమవుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇటు తెలంగాణ రచయిత, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర గేయ రచయిత అందెశ్రీకి ప్రభుత్వం తమదైన శైలిలో గౌరవంగా అన్ని రకాల ఏర్పాటు చేసేటువంటి యోచనలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సో ఈ క్రమంలోనే మరికొద్దిసేపట్లోనే ఇటు ఇక్కడికి వివిధ రాజకీయ పార్టీల నాయకులతో పాటు అదేవిధంగా మంత్రులు కూడా మరికొద్దిసేపట్లోనే ఇక్కడికి చేరిపోతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇప్పుడు గాంధీలో ఉన్నటువంటి అందెశ్రీ మృతదేహాన్ని మరికొద్ది సేపట్లోనే ఇటు పోస్ట్ మార్టం అనంతరం అయితే తన ఉన్నటువంటి లాలాపేటలో ఉన్న ఇంటికి తరలించేందుకైతే ఇటు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్న క్రమంలో ఇటు తెలంగాణ కవి రచయిత అందెశ్రీ మరణం ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్రాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో జయ జయ హే తెలంగాణ పాటతో ఇటు ప్రజలందరి యొక్క హృదయాలను దోచుకున్నటువంటి యొక్క గొప్ప రచయిత, అంతేకాకుండా తెలంగాణ బాణిని, తెలంగాణ యాసను, తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు అన్నింటినీ కూడా నిలువుటద్దం పట్టే విధంగా రూపొందించినటువంటి పాట కావడంతో ప్రజలందరికీ కూడా అందెశ్రీ లేరు అనేటువంటి ఒక చేదు వార్తగా మిగిలిపోయిందని చెప్పవచ్చు. స్రవంతి.